SBMS ఈవెంట్ ఆధ్వర్యంలో కర్నూలులో పెళ్లి కుమార్తె గోరింటాకు వేషధారణ పోటీలు నిర్వహించారు. నగరంలోని కిషన్ ఘాట్ ఆవరణలో నిర్వహించిన ఈ పోటీలో కర్నూలు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి టీజీ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కర్నూలులో మొట్టమొదటిసారిగా మేకప్పై కాంపిటీషన్ పోటీలు నిర్వహించడం హర్షించదగ్గ విషయమని టీజీ భరత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో 25 మందికి పైగా మహిళలు పెళ్లి కూతురు వేషధారణ పోటీలో పాల్గొన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు, నిర్వాహకులకు టీజీ భరత్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం వల్ల మేకప్ మ్యాన్లలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఎంతో ఉపయోగపడుతుందని నిర్వాహకులు తెలిపారు.
నూమి సలూన్, లగ్జరీ సలూన్ గారైతే మన కర్నూలుకి.
అవన్నీ మైండ్లోనే ఉండాలా?
ఎస్, గుడ్. పెద్దగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే న్యూట్రల్గా ఇక్కడ విన్నరు రన్నర్ అనేది కాదు. ఇక్కడ రిజల్ట్స్ అనేది అన్నకు తెలుసు, అయినా కూడా మేము అందరి వాళ్ళము, అందరి వాడిని. సో అన్న, your observation from the past 5-10 minutes మీరు వచ్చిన కాడ నుంచి ఇలాంటి ఈవెంట్, ఒక మేకప్ ఆర్టిస్ట్ అనేది కూడా ఒక business entrepreneurs. Given by Gauri Silks. Thank you so much, sir. ఇంకా మీరు మాకు ఇంకా ఇలాంటి వాటిని encourage.
Perfect gift for you.
Congratulations, number 24. Yo. Worst experience or first experience? First. అదే నాకు ఏదో వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. Okay, yes. So how did you feel?
I'm really, really glad to be here. And thanks, sir, for choosing me.
Good. And madam, आपको कैसे लग रहा है?
Speechless. Thank you so much, SBMS and Monica Garu, for choosing us and choosing Kurnool city for exploring talents. This room is full of talents, and I'm humble to announce and to be a Kurnoolian. Thank you so much. And Thank you for
Yes. Thank you so much and congratulations for the first winner of first episode in Kurnool. ఎప్పటికీ చరిత్ర నుంచి. Thank you, thank you, thank you so much. Yes, and the second prize.
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇలాంటి షో ఒకటి జరుగుతుందా లేదా అనేది ఎంతో మందికి సస్పీషియస్గా ఉండే. టు బి వెరీ ఫ్రాంక్, ఇంతమంది స్పాన్సర్స్ కావచ్చు.
ఆర్గనైజ్ చేసినటువంటి ఈ కాంపిటీషన్ చాలామంది చాలా అద్భుతంగా, ఫస్ట్ టైం కాబట్టి ఎంతో అపోహతో వచ్చినా కూడా ఎక్స్పెక్ట్ చేయనంత రిజల్ట్ ఇక్కడ రావడంతో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆర్గనైజింగ్ చేయడం వల్ల వచ్చినటువంటి యూసేజ్ చూసుకుంటే, ప్రతి ఒక్కరూ వచ్చిన మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళ ప్రొఫైల్ బిల్డ్ చేసుకోవడానికి, వాళ్ళలో ఉన్న టాలెంట్ని ఎగ్జిబిట్ చేసుకోవడానికి, వాళ్ళంతట వాళ్ళు ఇక్కడ మేము మేకప్ ఆర్టిస్టులు గర్వంగా చెప్పుకోదగినటువంటి ఒక అవకాశాన్ని ఎస్బిఎంఎస్గా మేము we have created a platform, and all the credit goes to the director of SBMS of Kurnool, Mouli గారు. అండ్ ఈరోజు వచ్చినటువంటి మేకప్ ఆర్టిస్ట్ కూడా ఎంతో హ్యాపీగా వాళ్ళలో ఉన్నటువంటి ఆ టాలెంట్ని ఎగ్జిబిట్ చేసుకునే అవకాశం మనం ఇచ్చినందుకు, ఇలాంటి కాంపిటీషన్స్ వల్ల we feel really proud to be the founder and director of the SBMS. And all the best makeup artist, all the best పార్లర్లో పనిచేసే వాళ్ళు కానీ, beautician, be proud to be the champion of your own profession. ఎలాంటి అపోహలు వద్దు, ఎలాంటి అదే అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే this we are trying to set up a trend as the corporate వరల్డ్లో ఎలా ఉంటుందో అలాగే చేయాలనే ఉద్దేశంతో మేము ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈవెంట్స్ కావచ్చు, ఈ అకాడమీ రిలేటెడ్ సెమినార్స్, వర్క్షాప్స్, మళ్ళీ తర్వాత క్రాష్ కోర్స్, ర్యాపిడ్ కోర్సెస్, అలాగే ఒక ఎస్బిఎంఎస్ టీమ్ ద్వారా join us and then you get all the benefits, free services, free seminars అని, ఫ్రీ ఎడ్యుకేషన్ అని, అలాగే తక్కువలో తక్కువ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ట్రైనర్స్ని కూడా మన కర్నూలుకి తీసుకొచ్చి వాళ్ళతోటి మీకు హెయిర్ స్టైల్స్ కావచ్చు, మేకప్స్ కావచ్చు, నెయిల్ ఆర్ట్, నెయిల్ ఎక్స్టెన్షన్స్ కావచ్చు, శారీ డ్రేపింగ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి మన ఎస్బిఎంఎస్ టీం వాళ్ళ తరపు నుంచి we love to do it. And all the Kurnool and all nearby Kurnool makeup artist ఎవరైతే ఉన్నారో, please join us and then prove your talent to the entire world that is watching the competitions. Thank you.
నమస్తే అందరికీ. ఈ SBMS ఈవెంట్.